M news కి స్వాగతం. మండపేట పట్టణానికి చెందిన TDP యువనేత మండపేట ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు కుమారుడు వేగుళ్ల అజయ్ బాబు జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. TDP అభిమానులు, కార్యకర్తలు, అజయ్ బాబు స్నేహితులు పట్టణంలో పలు సేవా కార్యక్రమాలు కూడా నిర్వహించారు. అజయ్ బాబు సమక్షంలో పార్టీ మీద 12, 13, 15 వార్డులకు చెందిన సుమారు 50 మంది యువకులు TDP తీర్థం పుచ్చుకున్నారు. ముందుగా ఏడిద రోడ్డులోని కళ్యాణి రైస్ మిల్ వద్ద వేగుళ్ళ అజయ్ బాబుకు శాలువాలు కప్పి పూలదండలు వేసి అజయ్ బాబుతో కేక్ కట్ చేయించి స్వీట్స్ తినిపించారు అభిమానులు. అనంతరం అజయ్ బాబును ఎడ్ల బండిపై ఊరేగింపుగా అభిమానులు ముందు మోటార్ సైకిల్ పై ర్యాలీగా వెళ్లి కమ్మ సంఘం వద్ద రాబోయే వేసవి కాలాన్ని దృష్టిలో ఉంచుకొని అజయ్ బాబు అభిమానులు ఏర్పాటు చేసిన చల్లని వాటర్ ఫ్రిడ్జ్ ను అజయ్ బాబు ప్రారంభించారు. మరో వాటర్ ఫ్రిడ్జ్ ను రావి చెట్టు వద్ద ఏర్పాటు చేశారు. అనంతరం అజయ్ బాబు మాజీ మున్సిపల్ చైర్మన్ చుండ్రు శ్రీవర ప్రకాష్, TDP నాయకుల అభిమానులు అజయ్ బాబు అభిమానులతో కలిసి మోటార్ సైకిల్ పై ర్యాలీగా Kalavapu centre bus stand, Rajaratna theatre మీదుగా ర్యాలీగా 13వ వార్డులోని రామాలయం వద్దకు చేరుకున్నారు. అనంతరం అక్కడ అజయ్ బాబు, చుండ్రు శ్రీవర ప్రకాష్ సమక్షంలో 12, 13, 15 వార్డులకు చెందిన యువకులు సుమారు 50 మంది తెలుగుదేశం పార్టీలోకి చేరగా వారికి TDP పార్టీ కండువాలు కప్పి వారిని పార్టీలోకి అజయ్ బాబు సాదరంగా ఆహ్వానించారు. అనంతరం అభిమానులు అజయ్ బాబుకు శాలువాలు కప్పి పూలదండలు వేసి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు.
మన గతంలో 13, 14, 15 వార్డులు ఇప్పుడు 12, 13, 14 వార్డులుగా ఉన్నాయి మనకి. గతంలో నేను చైర్మన్గా చేసినప్పుడు ఏ రకంగా అయితే మీరందరూ వన్ సైడ్గా మనకి వార్డులు కూడా ఎగ్రం మనకి గెలిపించారో అదే రకంగా ఇవాళ మీ అందరమయంగా ఉండే వ్యక్తి జోషి గారు, మీకు పిలిస్తే పలుకుతారు మీ బొమ్మ పక్కన అటువంటి వ్యక్తిని మీరు అక్కడ మెజార్టీ గెలిపించాలని చెప్పి, అలాగే మన జన సైనికులు, తెలుగుదేశం కార్యకర్తలు అందరూ కూడా ఒక మాట మీద ఉండి కొంతమంది కులమయంగా కుప్పలు పెట్టాలని చూస్తున్నారు. మనకి ఎప్పుడు MANDAPETA లో అటువంటి రాజకీయాలు ఎప్పుడు లేవు. దయచేసి మన కార్యకర్తలు అందరూ కూడా ఎవరు ఎన్ని బెదిరించినా ఎవరు జడవడం లేదు. నిత్యం ఇక్కడ మీకు పిలిస్తే పలికే వ్యక్తి జోషి అందుబాటులో ఉంటాడు. నేను ఉంటాను. ఎవరికి ఏమన్నా సరే అందరూ ముందుండి ఎవరికి ఏ సమస్య పరిష్కరించాలని చెప్పి దీనికి మీ అందరి సహకారం ఖచ్చితంగా వచ్చి మన జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి అభ్యర్థిగా మన జోషి గారిని మన సైకిల్ గుర్తు మీద అందరూ ఓటేసి అక్కడ మధ్య గెలిపించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
చంద్రుడా ఇంద్రుడై రాధిరా, నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళ గాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా,
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి.
సంపాదించగా, రేపటి దారికి దీపము నీవై రాష్ట్రమునే నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి. చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళ నాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు కవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు.
సగమున ఆగిన ఉన్నతి కోసం ఆంధ్రుల కల అమరావతి
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.